ఇదే ఇష్యూకు సంబంధించి allu arjun గురించి పెద్దగా ఎవరు మాట్లాడకండి, వ్యక్తిగత ఒపీనియన్స్ కూడా మీడియా ముందు చెప్పకండి, ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ అంటూ maa association ప్రెసిడెంట్ విష్ణు స్టేట్మెంట్ ఇచ్చారు సార్. కరెక్టే అంటారంటే allu arjun నేషనల్ అవార్డు తీసుకొచ్చిన హీరో, ఆయనకి ఇట్లాంటివి జరిగినప్పుడు ఆర్టిస్టులంతా అండగా ఉండాల్సిన అవసరం ఉంది.
అండగా ఉండటం వేరమ్మా, స్టేట్మెంట్లు ఇవ్వటం వేరు. స్టేట్మెంట్లు ఇవ్వటం వల్ల ఏంటంటే అందరూ వేరే వేరే స్టేట్మెంట్ ఒక్కొక్కరు ఒక రకం వెళ్ళిపోద్ది. ఆ ఫ్రీనెస్ ఇచ్చేస్తే ఎవరికాళ్ళు ఏది పడితే అది మాట్లాడతారు. అందులో మీడియా ఉన్నారు, మీరు ఉన్నారు కదా, కెలికి కాంట్రవర్సీ టాపిక్ తెచ్చుకుంటారు మీరు, మీకు కావాలి కనుక. అది అందుకని మాట్లాడద్దు, కాంట్రవర్సీకి అవకాశం ఇవ్వద్దు. ఇవాళ ఒక సమస్యలో ఉన్నాం, ఇండస్ట్రీ మొత్తం ఒక సమస్యలో ఉంది. ఈ ప్రభుత్వం యొక్క ప్రభుత్వంతో పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం విషం చింపుతుంది ఇండస్ట్రీ మీద, ఇండస్ట్రీని చాలా సులకనగా మాట్లాడుతుంది, ఇండస్ట్రీ హీరోల్ని చాలా ఏంటి వీళ్ళని తురుముకానా అని మాట్లాడుతున్నారు. ఈ భాష ఏంటి, ఇదేంటి? ఈ సమస్యలో ఉండగా మనం వేరే ఒక స్టేట్మెంట్ రాంగ్ వెళ్ళిందంటే ఎంతసేపు తప్పు చేస్తున్న ప్రభుత్వం ఒప్పు అయిపోద్ది గబుక్కుని. అందుకని ఆ జాగ్రత్త తీసుకుని ఎవరు మాట్లాడద్దు, సందర్భం మాట ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వాలన్నా త్రూ అసోసియేషన్ ఆర్టిస్ట్ కానీ త్రూ అసోసియేషన్ ఇద్దాం. అందుకని డైరెక్ట్గా ఎవరు పడితే వాడు, ఎవరు పడితే ఏదనమాట. కొంతమంది కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, ఏదేదో మాట్లాడేస్తారు ఆ కోపంలో, అది మొత్తం కంపు అయిపోతుంది, అసలు విషయం మోసం పోతుంది. అందుకని చెప్పారు, తప్పులేదు.